యేసే నామాన్ని బట్టి మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానించుకుందామండి. మహాగణుడు, మహోన్నతుడు, నిత్య నివాసమైన మా తండ్రి, నీకు స్తోత్రాలు యేసయ్యా. పరిశుద్ధాత్మ దేవుడా, నీకు వందనాలు తండ్రి. బైబిల్ గ్రంథం నుంచి ఒక స్త్రీని కోసం నేర్చుకునే కృపను మీరు అనుగ్రహిస్తున్నందుకు నీకు స్తోత్రాలు. నీ కృపను అనుగ్రహిస్తారని యేసే నామాన్ని బట్టి అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియురాలగు పెర్సిసు. పెర్సిసు అంటే ప్రత్యేకమైనది అని అర్థమండి. రోమాపత్రిక పదహారు అధ్యాయము పన్నెండవ వచనంలో ఉంది. ప్రియురాలగు పెర్సీసునకు వందనములు, ఆమె ప్రభునందు బహుగా ప్రయాసపడెను. పౌలు గారు రాసిన పద్నాలుగు పత్రికల్లో రోమాపత్రిక చాలా ప్రత్యేకమైనది. రోమాపత్రిక పదహారు అధ్యాయం అంతా అభినందన కార్యక్రమే నిర్వర్తిస్తారు. దేవుని సేవలో సహకరించిన వారికి గ్రీటింగ్స్ చెప్తున్నారు పౌలు గారు అక్కడ. ఈ పెర్సిసు పర్షియా అనే దేశ ఆచారాల నుండి వచ్చింది. ఈమె పౌలు గారి వాక్యం ద్వారా దేవుళ్ళలోనికి ఆకర్షితురాలైంది. మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే పాయింట్ రూపంలో ముందుకు వెళ్ళినట్లయితే పెర్సిసు అనగా ప్రత్యేకింపబడిన స్త్రీ అని అర్థమండి. లోక ఆచారాల నుండి వేరు చేయబడింది. రెండో కొరింథీ ఆరు పద్దెనిమిదిలో దేవుడు అంటారు, మీరు దేవుని జీవం కలిగిన ఆలయమై ఉన్నారు, మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి. మనము ఎవరికి ఆలయం అంటండి? జీవము గల దేవునికి ఆలయమై ఉన్నాం కనుక మనం ఎలా ఉండాలి? ప్రత్యేకంగా ఉండాలి. ఈ లోక ఆచారాల నుండి ప్రత్యేకింపబడింది, అందరిలా జీవించలేదు. ద్వితీయోపదేశకాండము ముప్పై మూడు ఇరవై ఎనిమిదిలో యాకోబు ఓట ప్రత్యేకింపబడును, అతడు ధాన్య ద్రాక్షారసములు గల దేశంలో ఉండును. ఎందుకు ప్రత్యేకింపబడింది అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆదికాండం ముప్పై ఐదు అధ్యాయం రెండు మూడు వచనాలు, యాకోబు తన ఇంటి వారందరితో తన యొద్దనున్న వారందరితోనూ మీ యొద్దన్న అన్య దేవతలను పారవేసి మిమ్మల్ని మీరు శుచిపరుచుకుని మీ వస్త్రములు మార్చుకుండి మనము లేచి బేతేలునకు వెళ్ళుదుము. ఎందుకు ఈమె ప్రత్యేకింపబడింది అంటే తను యాకోబు ఎలాగైతే తన యొద్దనున్న అన్య దేవతలు పారవేశారో, ఎలాగైతే తన వస్త్రాలు మార్చుకున్నాడో, అలాగే ఈమె కూడా ఆ విగ్రహారాధన నుంచి అన్య దేవతల నుంచి ఈమె బయటకు వచ్చింది. ఆ దేశ ఆచారాల నుంచి తన వస్త్రాలు మార్చుకుని రక్షణ వస్త్రాన్ని ధరింప చేసుకుంది ఆమె. అందుకే మోషే అంటారు నిర్గమకాండం ముప్పై మూడు పదహారులో, నువ్వు మాతో వస్తే మేము భూమి మీదనున్న సమస్త ప్రజల్లో నుండి ప్రత్యేకింపబడదుమని ఆయనతో చెప్పాను.
ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు హెబ్రీ ఏడు ఇరవై ఆరులో పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడును. మనము కూడా ప్రతి విషయంలో దేవుని ఆలయమై ఉన్నాము కనుక లోక ఆచారాల్లోంచి ఎలా ఉండాలండి? ప్రత్యేకింపబడిన వారిగా జీవించాలి. వాళ్ళు వాళ్ళు అలా ఉన్నారు కదా, మనము కూడా వాళ్ళతోనే ఉన్నట్టు ఉన్నామంటే, ఎందుకంటే దేవుని నమ్మిన ప్రజలము ఖచ్చితంగా ఒక ప్రత్యేకత కలిగి ఉండాలంటే ప్రత్యేక జీవితం కలిగి ఉండాలి మనం. రెండోదిగా ఈమె లోకములో నుండి సంఘంలోనికి చేర్చబడిన స్త్రీ పెర్సిసు. రెండోదిగా సంఘములో చేర్చబడిన పెర్సిసు. రోమా సంఘం అంటే అత్యంత ప్రభావవంతమైన సంఘం. ఎందుకంటే చాలా శ్రమలు, అవమానాలు, నిందలు భరించిన సంఘం. క్రీస్తు యేసు పిలుపుకు లోబడింది. గొంగళి పురుగులాంటి జీవితం నుంచి సీతాకోక చిలుకలాంటి జీవితాన్ని ధరించుకుంది. లోకము నుండి వేరు చేయబడి సంఘంలోనికి ఆమె చేర్చబడింది. కీర్తన ఇరవై ఆరు తొమ్మిదిలో దావీదు గారు అంటారు, పాపులతో నా ప్రాణము చేర్చకము, నరహంతకులతో నా జీవము చేర్చకము, నా ప్రాణమైన సమాజంలో ఉండాలి. సంఖ్యాకాండం పదహారు ఐదులో కూడా మోషే ఇశ్రాయేలుతో అంటారు, ఆయన తన్ను ఏర్పరచుకుని వారిని తన యొద్దకు చేర్చుకునెను. నిజంగా ఆయన ఏర్పాట్లో ఉన్నాం కాబట్టి ఈ సమయంలో ఆయన సన్నిధిలో కూర్చుండగలిగాం. మనము సంఘములో లోకంలో నుండి సంఘంలోనికి చేర్చబడ్డామంటే అది దేవుని యొక్క ప్రణాళిక అండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సంఘములో చేర్చబడిన వారు ఎలా ఉండాలి అంటే మోషే చెప్తారు ద్వితీయోపదేశకాండం పదమూడో అధ్యాయం నాలుగో వచనంలో, మీరు మీ దేవుడైన యెహోవాకు లోబడి ఆయనకే భయపడి ఆయన ఆజ్ఞలు అనుసరించి ఆయన మాట విని ఆయన సేవించి ఆయన హత్తుకుని ఉండవలెను. రోమా రెండో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఉంటుంది, అయితే భేదములు పుట్టించుచు సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడి వారి మీదకి దేవుని ఉగ్రత రౌద్రము వచ్చును. సత్యానికి లోబడకుండా దుర్నీతికి మనం లోబడితేనంటండి రౌద్రము, దేవుని ఉగ్రత మన మీదకి వస్తుంది. నిజంగా మనం ఎంతగా సత్యానికి లోబడి జీవిస్తున్నాం. మత్తయి ఇరవై మూడు ముప్పై ఏడులో యెరూషలేమా యెరూషలేమా ప్రవక్తలను చంపుచు నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచు ఉండదానా, కోడి తన పిల్లలను రెక్కల క్రింద ఎలాగూ చేర్చుకున్నో అలాగును నేనును ఈ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకుని ఉంటుంది కానీ మీరు వల్లక పోతిరి. సత్యానికి వారు లోబడలేదు. మరి ఎప్పుడైతే ఆయనకు లోబడి ఉంటామో, మొదటి కొరింథీ పదిహేడు ఇరవై ఏళ్ళు అంటారు, దేవుడు అంటండి సమస్తము క్రీస్తు పాదాల కింద లోపరిచి ఉన్నారంట. ఎప్పుడైతే లోబడి ఉంటామో ఆయన పాదాల క్రింద ఉన్నవన్నీ మనకి దేవుడు అనుగ్రహిస్తారు. ఈమె సంఘ లోకములో నుండి సంఘములోనికి చేర్చబడిన స్త్రీగా ఉంది. మనము లోకంలోకి అడుగు సంఘంలోకి అడుగు ఉండకూడదు, కానీ పూర్తిగా దేవుళ్ళలోకి మనం లోబడి జీవించాలి. మూడోది ఈమె ప్రియురాలుగా పిలువబడింది.
ఆమెకి దేవుని ఆమె దేవునికి ఇష్టరాలుగా ఉంది. ప్రియుడంటే ఎంతో నమ్మకం. మరి వెన్నుపోటు పొడిచే రకం కాదు, కానీ ఈ దినాల్లో ఎప్పుడు జంపింగ్లో తెలియట్లేదు. పరమగీతాలు నాలుగు ఏళ్ళలో ఉంటుంది. సొలొమోను తన ప్రియురాలు కోసం చెప్తాడు, నా ప్రియురాలా నువ్వు అధిక సుందరివి, నీ అందు కలంకమేమీ లేదు. ప్రియురాలుగా పిలువబడింది అంటే నిర్దోషమైనదిగా జీవించింది. సంఘాన్ని కట్టే విషయంలో నమ్మకంగా ఉంది పరిచర్యలో. సామెతలు పదకొండు ఇరవైలో మూర్ఖ చిత్తులు యెహోవాకు ఏయులు, యథార్థంగా ప్రవర్తించేవారు ఆయనకి ఇష్టలు. ఎఫెసీ ఐదు ఒకటిలో అంటారు, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. మరి పెర్సిసు ప్రియురాలిగా దేవుని పోలి నడుచుకుంది. కీర్తన నూట నలభై తొమ్మిది నాలుగులో యెహోవా తన ప్రజలందు ప్రీతి గలవాడు. నిజంగా బైబిల్ గ్రంథంలో సౌలు ప్రియుడిగా జీవించగా దేవుడు సౌలుతో అంటారు మొదటి సమూయేలు పదమూడు పదమూడులో, నీవు ఆయన ఆజ్ఞను గైకొనక అవివేకపు పని చేసితివి కనుక నీ రాజ్యము నిలవదు. నిజంగా ఇక్కడ ఈమె ప్రియురాలుగా, బహుప్రియురాలుగా మరి దేవునికి జీవించగలిగింది. ప్రియులుగా మనము సంఘానికి మేలు చేసేవారుగా ఉన్నామా లేదా అన్నది మనం ఒక్కసారి పరిశీలన చేసుకోవాలి. నాలుగోదిగా ప్రభునందు బహుగా ప్రయాసపడిన స్త్రీ ఈమె. మరి అలాగ ఇలా కాదు, బహుగా ప్రయాసపడింది. ఎండనక వాననక మరి నిందల్లో అవమానాల్లో వెనుతిరగలేదు. ఒక స్త్రీగా చాలా అవరోధాలు ఆ దినాల్లో ఎదుర్కొని ఉంటుంది. అయినా సరే క్రీస్తు కోసం ప్రయాసపడింది. ఫిలిప్పీ రెండు ఒకటిలో ఉంటుంది, అందరూ తమ సొంత కార్యములే చూచుకొంచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యాలను వారు చూడట్లేదు అని ఉంటుంది అక్కడ. ఈమె అలా లేదు, దేవుని కోసం ఎంతో ప్రయాసపడింది అంటండి. పరిచర్యలో, సంఘములో మరి ఎన్నో రకాల అవమానాలు ఎదుర్కొని ఉంటుంది. బహుగా ప్రయాసపడిన అంటే సామెతలు ఇరవై మూడు నాలుగులో ఉంటుంది, ఐశ్వర్యం పొంద ప్రయాస పడుకు పడకుము, అట్టి అభిప్రాయము కలిగినను దాన్ని విడిచిపెట్టుము. మరి ఎన్నో రకాలుగా మనము ఏదో ఏదో పొందుకోవాలని ప్రయాసపడుతూ ఉంటాం, కానీ ఎంతవరకు దేవుడి కోసం మనం ప్రయాసపడగలుగుతున్నాం? మొదటి దశలోనికలు ఒకటి రెండులో ఉంటుంది. థెస్సలొనీక సంఘం ఎలాంటిదంటే ప్రేమతో కూడిన ప్రయాస పరిచర్య వారిదంటండి. మనం ఏది కలిగి ఉండడానికి ప్రయాసపడాలంటే మొదటి కొరింథీ పద్నాలుగు ఒకటి క్రీస్తు ప్రేమను కలిగి ఉండడానికి ప్రయాసపడాలి. నిజంగా ఇక్కడ ఫిలిప్పీ నాలుగు మూడులో ఉంటుంది, ఫిలిప్పీ సంఘంలో యువోదియా సుంటికేననే ఇద్దరు స్త్రీలు ఉంటారు. వాళ్ళ గురించి పౌలు గారు అంటారు, నిజమైన సహకారులు నా ఇతరుల సహకారులతో కూడా సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారందరికీ సహాయం చేయాలని మిమ్మల్ని వేడుకొంచున్నాను. ఆ సహకారుల పేర్లు అంటే జీవగ్రంథంలో రాయబడిందంట.
మరి నిజంగా ఎప్పుడైతే మనం అనేక ఆత్మలను దేవుళ్ళలోకి నడిపించేవారుగా ఉంటామో మన పేర్లు ఎక్కడుంటాయంటండి, జీవ గ్రంథంలో దేవుడు రాస్తారంట. మరి నిజంగా ఎంతమందిని దేవుళ్ళలోకి నడిపించగలిగాం, ఎంతగా దేవుడి కొరకు ప్రయాసపడగలిగాం, ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. మోషే బహుగా ప్రయాసపడ్డారు కాబట్టి మోషే చనిపోయేటప్పటికి నూట ఇరవై సంవత్సరాలు. అక్కడ సత్తువ తగ్గలేదు, దృష్టి మంచం కాలేదు. సంఘ పరిచర్యలో, సంఘ విస్తరణలో మరి నిజంగా ఈమె కూడా ఎంత బహుగా ప్రయాసపడకపోతే ఆయన అంత చక్కని సాక్ష్యం ఇస్తారండి. ఐదోదిగా మంచి సాక్ష్యాన్ని సంపాదించుకున్న పెర్సిస్ రోమా పత్రికల్లో పరిశుద్ధ సంఘంలో మరి నిజంగా ఆమె ఈ యొక్క ఈ పరిశుద్ధ గ్రంథంలో ఒక వచనం ఆమె కోసం రాశారంటే ఎంత మా మంచి సాక్ష్యం కలిగిన స్త్రీ కాకపోతే రాస్తారండి. కీర్తన యాభై అధ్యాయం ఏడో వచనంలో అంటారు, ఇశ్రాయేలు ఆలకింపుము, నేను నీ మీద, అక్కడ అంటారు నేను దేవుడను నీ దేవుడను, నేను నీ మీద సాక్ష్యం పలికెదను. పరిశుద్ధ సంఘంలో సాక్ష్యం పొందుకుందామే. నిజంగా ఎంత మంచి సాక్ష్యమో చూడండి. అపోస్తలుల ఇరవై మూడు పదకొండులో పౌలు గారి గురించి దేవుడు మంచి సాక్ష్యం ఇస్తారు. ఆ రాత్రి ప్రభు అత అతని యొద్ద నిలుచుండి ధైర్యంగా ఉండుము, యెరూషలేములో నన్ను గూర్చి నువ్వు ఎలాగూ సాక్ష్యం ఇచ్చితివో అలాగే రోమాలో కూడా సాక్ష్యం ఇయ్యల్సి ఇయ్యవలసి ఉన్నదని చెప్పెను. మొదటి తిమోతి మూడు ఏడులో తిమోతితో పౌలు గారు చెప్తారు, సంఘం వెలుపటి వారి చేత మంచి సాక్ష్యం పొందినవాడివై ఉండవలెను. సంఘములోనే కాదండి, సమాజంలో కూడా సంఘం వెలుపటి వారి చేత కూడా మంచి సాక్ష్యాన్ని సంపాదించుకోవాలి మనం. లేకపోతే దేవుడు అంటున్నారు, నేను దేవుడను నీ దేవుడను, నీ మీద నేనే సాక్ష్యం పలుకుతాను. నిజంగా మనకి సంఘములో ఎలాంటి సాక్ష్యం ఉంది, సమాజంలో ఎలాంటి సాక్ష్యం ఉంది, కుటుంబంలో ఎలాంటి సాక్ష్యం ఉంది? నిజంగా పెర్సీసు లాంటి సాక్ష్యాన్ని మనం కలిగి ఉన్నామా? ఈమె చక్కని సాక్ష్యం కలిగి ఉంది. ఎందుకు అంటే మనం కొన్ని విషయాలు ఈమె గురించి మనం చూసాం కదండి. ప్రియురాలుగా మరి చక్కగా ఆమె ప్రత్యేకింపబడిన జీవితం, లోకములో నుండి సంఘంలోనికి చేర్చబడింది. ప్రియురాలుగా దేవునికి ఇష్టురాలుగా జీవించింది, ఆమె యథార్థంగా జీవించింది. నాలుగోదిగా ప్రభువునందు బహుగా ప్రయాసపడింది. ఇంత చేస్తే అంత చేస్తామని చెప్పుకుంటాం, కానీ ఎక్కడా ఆమె డబ్బాలు కొట్టినట్టు లేదు. ఐదోదిగా మంచి సాక్ష్యాన్ని సంపాదించుకుంది. పరిశుద్ధ గ్రంథంలో చిన్న వచనాన్ని ఆమె గురించి దేవుడు కేటాయించారంటే ఎంత శ్రేష్టమైన జీవితమో చూడండి. మరి గొంగలి పురుగులాంటి తన జీవితాన్ని వదిలిపెట్టి మరి సీతాకోక సీతాకోక చిలుకలాంటి జీవితాన్ని ధరించుకుని క్రీస్తు కొరకు ఆమె ప్రయాసపడగలిగింది. నిజంగా మంచి సాక్ష్యాన్ని సంపాదించుకుంది. దేవుడు ఈ వాక్యాన్ని దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహాగణుడు, మహోన్నతుడు, నిత్య నివాసమైన మా తండ్రి, నీకు స్తోత్రాలు యేసయ్యా. పెర్సిస్ను మా ముందు పెట్టి కొన్ని విషయాలు నేర్పించారు బాబు. అయ్యా, ఒక స్త్రీగా ఎలా ఉండాలో, ఏ రీతిగా జీవించాలో, అయ్యా ఎంత ప్రత్యేక రీతిగా జీవించాలో మాకు నేర్పించినందుకు మీకు వందనాలు. ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు అయినప్పటికీ ఆమె నీ కోసం నిలబడి ఎంతగానో సువార్త పనిలో అయ్యా తండ్రి బహుగా ప్రయాసపడిన స్త్రీ తండ్రి. అయ్యా తండ్రి, పరిశుద్ధాత్మ దేవుడా, మంచి సాక్ష్యాన్ని సంపాదించుకున్న స్త్రీ. అయా ఒక స్త్రీగా, ఒక పురుషుడిగా సంఘంలో, సమాజంలో, కుటుంబంలో అయా మంచి సాక్ష్యాన్ని కలిగిన వారిగా మేము జీవించాలి. నీకోసం ప్రయాసపడేవారిగా మేము ఉండాలి. అనేక ఆత్మలు రక్షించే వారిగా మేము జీవించాలి తండ్రి. నీ కృపను ప్రతి బిడ్డకి అనుగ్రహిస్తారని, బలపరుస్తారని యేసే నామాన్ని బట్టి అడుగుచున్నాం మా తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.